Welcome to Sudheer Edu Tech YouTube channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మన ముందుంది, అదే తెలంగాణ జాబ్ క్యాలెండర్. చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు ఇంతవరకు మనం ఎప్పుడు కూడా జాబ్ క్యాలెండర్ అనేది చూడలే. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రమే ఆ క్రెడిట్ దక్కించుకుంది. జాబ్ క్యాలెండర్ తెలంగాణలో ఒక జాబ్ క్యాలెండర్, ఇయర్ క్యాలెండర్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ జరుపుతారు అనేది ఒక క్యాలెండర్ రూపంలో మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు పోటీ పడుతున్నారో వాళ్ళకి ఇది మంచి శుభవార్త అనమాట. ఇక మనం ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఉంటుంది కాబట్టి ఎవరూ డిసప్పాయింట్ కాకుండా ఈ ఎగ్జామ్స్కు ప్రిపేర్ కావాలి. ఇక మీరు దేనికి ఓకేనా ముఖ్యంగా పోటీ పడుతున్నారో వాటికి బాగా ప్రిపేర్ అవుతూ ఉంటే మిగతా అన్ని ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు అనమాట. కాబట్టి ముఖ్యంగా general studies, history, polity, geography, ఓకేనా, అదేవిధంగా ఎకానమీ, దాంతోపాటు అర్థమెటిక్ రీజనింగ్, ఇవి బాగా నేర్చుకొని పెట్టుకుంటే మీరు ఏ ఎగ్జామ్స్ అయినా రాసుకోవచ్చు. దాంతోపాటు బయాలజీ, దాంతోపాటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా బాగా నేర్చుకొని పెట్టుకుంటే ఈ 5 ఏళ్ళు మీకు ఓకేనా మంచి జాబులు మనకి రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇచ్చారు. ఏ ఎన్ని పోస్టులు అయినా చూద్దాం. పోస్టుల వివరాలు మనకి ఇంకా పొందుపరచలేదు, కానీ ఎప్పుడు జరుపుతారనేది మనకు పొందుపరిచారు కాబట్టి వాటి వివరాలు చూద్దాం ఒకసారి. ఇక్కడ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో lab technician and nursing officer, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సెప్టెంబర్లో వస్తుందన్నమాట. ఈ సంవత్సరం సెప్టెంబర్లో, ఎగ్జాము నవంబర్లో నిర్వహిస్తారు. ఓకేనా, ఇది ఒకటి నోట్ చేసుకోవాలి. దీనికి ఎవరెవరు మీరు ఎలిజిబులో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకొని సెప్టెంబర్లో నవంబర్లో ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. 3 నెలలు మనకు టైం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ట్రాన్స్కోలోని వివిధ ఇంజనీరింగ్ ఉద్యోగాలు, ట్రాన్స్కోలోని వివిధ ఇంజనీరింగ్ ఉద్యోగాలు, దీనికి సంబంధించి ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో నోటిఫికేషన్ వస్తుంది. రేపు సంవత్సరం జనవరి నెలలో ఎగ్జామ్ నిర్వహిస్తారన్నమాట. కాబట్టి ట్రాన్స్కోలోని వివిధ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు ఎవరు ఎలిజిబులో చాలా చక్కగా ఈ ప్రణాళికను మీరు ఓకేనా, అంటే అక్టోబర్ టు జనవరి ఈ మధ్యకాలంలో మనకు నోటిఫికేషన్ రావడము, ఎగ్జామ్ జరపడం జరుపుతారు. కాబట్టి వీటిని బాగా మీరు ఎవరు ఎలిజిబులో వారందరూ కూడా మంచి పుస్తకాలు గ్యాదర్ చేసుకొని మీరు చదువుకుంటూ రావాలి. నెక్స్ట్ టెట్, అంటే డిఎస్సికి సంబంధించి టెట్ నిర్వహిస్తారు కదా, టెట్. ఈ టెట్ వచ్చేసి ఈ సంవత్సరం నవంబర్లో నోటిఫికేషన్ రావడము, జనవరిలో, రేపు సంవత్సరం జనవరిలో ఎగ్జామ్ జరగడం జరుగుతుంది అనమాట టెట్. కాబట్టి టెట్కు సంబంధించి ఎవరైనా కోచింగ్ తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోండి మీరు. ఎందుకంటే డిఎస్సికి కూడా పనికి వస్తుంది, టెట్ కంటే డిఎస్సికి కూడా పనికి వస్తుంది. కాబట్టి అలా టెట్కు ఓకేనా సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే డిఎస్సి వాళ్ళు బాగా ప్రిపేర్ కావాలంటే నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వివిధ శాఖల్లో గెజిటెడ్ ఉద్యోగాలు, వివిధ శాఖల్లో ఉన్నటువంటి గెజిటెడ్ ఉద్యోగాలన్నీ కూడా మనకు రేపు సంవత్సరం జనవరి నెలలో నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ నెలలో ఈ ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది అనమాట. జనవరిలో నోటిఫికేషను, ఏప్రిల్లో ఎగ్జామ్, 4 నెలలు అంటే 3 నెలలు, ఓకేనా, దగ్గర దగ్గర 3 నెలలు పైన అనమాట. నెక్స్ట్ డిఎస్సి, ఓకేనా, టీచర్ ఉద్యోగాలకు సంబంధించి మనకు డిఎస్సి ఉంటుంది కదా, స్కూల్ అసిస్టెంట్స్ అండ్ ఎస్జిటి, వీళ్ళకు కూడా మంచి నోటిఫికేషన్ రాబోతూ ఉందన్నమాట. రేపు సంవత్సరం ఫిబ్రవరిలో, ఇప్పుడు జనవరిలో మనకు టెట్ అయిపోయిన వెంటనే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తారన్నమాట డిఎస్సి సంబంధించి. ఏప్రిల్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు సన్నద్ధం కావాలి. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే తక్కువ టైం ఉంది. మళ్ళీ అప్పుడు మీరు అందరూ కూడా ఓకేనా పోస్ట్ పోన్ చేయండి ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకోకుండా మనకి ఇప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం బాగా ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచే మీరు జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా, జనవరి కాదు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఎగ్జాము మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు జాబ్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అదేవిధంగా ఇంకా ఏమేమి పోస్టులు ఉన్నాయో మనం చూస్తే ఒకసారి, ఓకేనా, forest beat officer, FBO, ఇది కూడా ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ వస్తుంది, మేలో ఎగ్జామ్ జరుగుతుంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. కాబట్టి గుర్తుపెట్టుకోరు, రేపు సంవత్సరం ఫిబ్రవరిలో నోటిఫికేషన్, మేలో ఎగ్జామ్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. కాబట్టి ఇప్పటి నుంచే వీళ్ళు కూడా ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ గ్రూప్ 1 మెయిన్స్, ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ 2025 జూలై నెలలో, 2025 జూలై నెలలో మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. గ్రూప్ 1 మెయిన్స్ ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయింది కాబట్టి మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఇవ్వడం జరిగింది, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక అందరూ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ తెలంగాణలో చాలామంది అభ్యర్థులు ఆల్రెడీ ఓకేనా ప్రిపేర్ అయ్యారు, కొంతమంది ఓకేనా క్వాలిఫై కాలేదు. వాళ్ళందరికీ ఇప్పుడు మంచి అవకాశం మళ్ళీ రానే వస్తుందన్నమాట. అదే ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్స్ అనమాట. ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్స్ ఇది ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ వస్తుంది రేపు సంవత్సరం, ఓకేనా. ఆగస్టులో ఎగ్జామ్ నిర్వహించబడుతుంది అనమాట. April, May, June, July, August, ఈ 4 నెలలు కూడా సరిపోదు యాక్చువల్గా. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ కావాలి. ఎస్ఐ మీ కలన, కానిస్టేబుల్ మీ కలన అనుకున్నట్లయితే మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే 100% మీకు పోస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి అందరూ కూడా. నెక్స్ట్ డిగ్రీ లెక్చరర్స్, అదేవిధంగా physical directors, librarians, degree lecturers, లైబ్రేరియన్కి సంబంధించి నోటిఫికేషన్ జూన్ నెలలో వస్తుంది, సెప్టెంబర్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. జూను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. ఓకేనా? కాబట్టి రేపు సంవత్సరం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఇవి మీకు ఓకేనా నోటిఫికేషన్ వచ్చి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎగ్జామ్ కూడా నిర్వహిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు కూడా ప్రిపేర్ కావాలి. ఇట్లా ఈ పోస్టులన్నీ కూడా ఎప్పుడు రాబోతూ ఉన్నాయి నోటిఫికేషన్స్, ఎప్పుడు ఎగ్జామ్ నిర్వహిస్తారనేది మనకు చక్కగా ఒక ప్రణాళికబద్ధంగా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఒక సంవత్సరం మీరు చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక సంవత్సరం చదువుకోవాల్సి ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇకపోతే కింద మనకి కొన్ని చూడండి, 2025 మేలో మరోసారి గ్రూప్ 2 నోటిఫికేషన్, అక్టోబర్లో పరీక్షలు అనమాట. 2025లో అంటే ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్ 2 జరగాల్సి ఉంది కాబట్టి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ మళ్ళీ ఇంకోటి రానుందనమాట. కాబట్టి ఇప్పుడు బాగా గ్రూప్ 2 కోసం చదివితే కనుక నెక్స్ట్ ఒకవేళ ఎవరైనా ఓకేనా జాబ్ కొట్టలేకపోతే మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ ఉంది కాబట్టి అప్పుడు కొట్టేస్తారు మీరు. కాబట్టి ఇప్పటి నుంచే బాగా ప్రిపేర్ కావాలి మీరు అందరూ కూడా. గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా రెడీగా ఉందన్నమాట. ఎప్పుడు అక్టోబర్లో పరీక్షలు జరుగుతాయి అన్నమాట. రేపు సంవత్సరం అక్టోబర్లో పరీక్షలు జరుగుతాయి కాబట్టి గుర్తుంచుకోవాలి. ఇక 2025 జూలై నెలలో గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా ఉందన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్ 3 నోటిఫికేషన్ ఒకటి ఉంది, మళ్ళీ రేపు సంవత్సరం జూలై నెలలో గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇంకొకటి కూడా రాబోతుందన్నమాట. ఓకేనా? వీటికి సంబంధించి ఎగ్జామ్స్ నవంబర్లో నిర్వహిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి రేపు సంవత్సరం నవంబర్ వరకు మొత్తం ఎగ్జామ్స్ నిర్వహణ అనేటువంటిది చేపట్టిందనమాట తెలంగాణ సర్కార్. కాబట్టి అందరూ కూడా చాలా చక్కగా మీరు ఎవరు టైం వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి నుంచే చదువుకోవాలి. నేను మీకు చెప్పేది ఒకటే, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కోచింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. మీ అందుబాటులో ఏవైతే మంచి కోచింగ్ సెంటర్స్ ఉన్నారో వాటన్నిటికీ వెళ్ళి మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే మీరు కోచింగ్ తీసుకోవాలి. సొంతంగా చదువుకోవాలి, జాబ్ కొట్టాలి అనుకోవడం చాలా తప్పు, అది సాధ్యం కాదు కూడా. చాలా టైం తీసుకుంటుంది మీకు. అదే కోచింగ్ పోతే ఓకేనా, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు బాగా అందుతాయి. తర్వాత మీరు సొంతంగా మీరు మీ సబ్జెక్ట్ని మీరు పెంచుకుంటే ఓకేనా, ఆ సబ్జెక్ట్ను పెంచుకుంటే కనుక మీకు జాబ్ అనేటువంటిది వస్తుందన్నమాట. ఓకేనా, కోచింగ్ను మీకు ఓకేనా తీసుకుంటూ అదేవిధంగా తర్వాత మీరు మళ్ళీ సబ్జెక్ట్ను పెంచుకోవాలి, అప్పుడు మీకు జాబ్ వస్తుంది. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ ఉంటుంది కాబట్టి ప్రతిదానికి కూడా కొద్దిగా అది కూడా ఫాలో అయ్యకండి. ఎస్ఐ కానిస్టేబుల్లో జీకే కరెంట్ అఫైర్స్ ఉంటుందన్నమాట బాగా. ఓకేనా.
ఇది దీనికి సంబంధించి, ఓకేనా? ఈ వివరాలు మీరు అన్నీ కూడా నోట్ చేసుకోండి ఒక నోట్బుక్లో, ఓకేనా? అవన్నీ కూడా బాగా టైం పెట్టుకొని మీరు చదువుకుంటూ రావాలి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఒక నోట్బుక్లో మీరు దేనికి ప్రిపేర్ కావాలనుకుంటారో అవి రాసుకోండి. మీరు గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ కావాలనుకుంటున్నారా, గ్రూప్ 2 నోటిఫికేషన్కి ప్రిపేర్ కావాలనుకుంటున్నారా, గ్రూప్ 3కి ప్రిపేర్ కావాలనుకుంటున్నారా, ఎస్ఐ కానిస్టేబుల్స్కా, టెట్కా, డిఎస్సికా, ఓకేనా? ఇట్లా మీరు అన్నీ కూడా నోట్ చేసుకుంటే కనుక మీరు, ఓకేనా, ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో సక్సెస్ అవుతారనమాట. ఇంకా అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం, బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా. కాబట్టి ఇక్కడ మన ఛానల్ కూడా మీరు ఫాలో అవుతున్నారంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ మనం అందిస్తూ ఉన్నాం. అదే డిఎస్సి వాళ్ళకి కొన్ని కొన్ని క్వశ్చన్స్ మేము, ఓకేనా, వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు బాగా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఫాలో కండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఇప్పుడు చెప్పినటువంటి సమాచారాన్ని. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి ఈ వివరాలన్నీ కూడా. చాలామందికి ఇంకా ఈ న్యూస్ తెలిసి ఉండదు కాబట్టి అందరూ కూడా, ఓకేనా, మీరు షేర్ చేయండి.